News Andhra. Pawan Kalyan గారు, ఇలాంటి రాజ్యాంగ ద్రోహులుగా కఠినంగా శిక్షించండి. కొవ్వూరు ప్రభుత్వ బీసీ హాస్టల్లో అనధికార చర్చి నిర్వహిస్తున్న వార్డెన్ చూసారా? ఎంత ధైర్యం లేకపోతే ఇంత బరితెగింపుగా చేస్తున్నారు. ఇలాంటి వాటికి ప్రాధాన్యత. బీసీ ఎస్టీ హాస్టల్లో నిర్వహించే వార్డెన్ అందరూ క్రైస్తవులు. ఇలాంటి వారికి ముగింపు పలకాలి అంటే శిక్షలు గట్టిగా ఉండాలి. చూద్దాం ఏమవుతుందో.
Sir, good morning.
Good morning. కాదు, పైన చర్చి నడుస్తుంది కదా, చూద్దాం.
తెలియదు సార్, ఎవరండి మీరు?
నేను ఎవరైనా అనవసరం, పబ్లిక్. పైన చర్చి నడుస్తుంది కదా, కిందకి సాంగ్స్ పెడతాం కదా.
సాంగ్స్ పెట్టాము.
నేను ఎవరన్నది అనవసరం అండి, పైకి ఒకసారి వచ్చి చూడాలి నేను.
చూడండి.
కాదు, పైన సాంగ్స్ వినబడుతున్నాయి గవర్నమెంట్ దాంట్లో. ఎవరు?
మీరు ఎవరు? బాబు, ఇది మీరు ఎవరండి?
నేను పబ్లిక్, ఎవరైతే మీకు ఎందుకు?
పబ్లిక్ అండి, పబ్లిక్ అండి. మరి చెప్పాలి కదా మీకు.
హాస్టల్కి వచ్చాను.
చెప్పాలి, చెప్పి తీసుకోవాలి.
నేను కంటమని రామకృష్ణ అన్నయ్యను.
ఏంటి?
నాకు వినబడుతున్నాయి కిందకి వచ్చి. ఎవరైనా డబ్బా ఇస్తారంటే ఏం చేస్తారు? అసలు గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి?
చేయడానికి వచ్చారు.
గవర్నమెంట్ హాస్టల్లో చర్చ ఏంటి? ప్రేయర్లు ఏంటి? ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు? తప్పే, తప్పే.
గవర్నమెంట్ పెట్టుకుంటున్నాము.
గవర్నమెంట్ ఇల్లు ఇది. మిమ్మల్ని అడిగాం.
మీరైతే పెట్టరా?
మేము అడిగాము.
పెట్టుకోరా?
మేము అడిగి మాకు మొక్కుబడి ఉంది ఇక్కడ.
అది చేయనండి.